పార్టీ బలోపేతం దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పార్టీని బలోపేతం చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. నియోజకవర్గాల్లోని యాక్టివ్గా లేనటువంటి ఇన్ఛార్జ్లను మారుస్తున్నారు. వయసు రీత్యా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి చోట మరికొందరు నాయకులకి అవకాశం ఇస్తున్నారు. అనేక నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్ల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఎవరైతే గెలుస్తారో వారిని మాత్రమే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కసరత్తు నిర్వహిస్తున్నారు. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకుంటున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే గత ఎన్నికల్లో కంచుకోట అయినటువంటి కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ దెబ్బతింది. ఆపరేషన్ అక్కడి నుంచే ప్రారంభించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో దాదాపుగా ఏడు తెలుగుదేశం కూటమి గెలిచింది. ఈ నేపథ్యంలో ఆ ఏడు స్థానాలతో పాటు వైఎస్ఆర్సీపీ గెలిచిన స్థానాల్లోనూ కీలకమైనటువంటి మార్పులు చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే నిర్ణయాన్ని అమలు చేయనున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా ఉమ్మడి కడప జిల్లాలో మొదటిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక మార్పులు చేయబోతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా కడప జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో శెట్టిపల్లి రఘురామరెడ్డి పోటీ చేసే అవకాశం లేదు వయసు రీత్యా. కాబట్టి ఆయన స్థానంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ను బరిలోకి దించాలని, వైఎస్ఆర్సీపీ మైదుకూరు ఇన్ఛార్జ్గా ప్రకటించాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు, ఆ దిశగా నిర్ణయం తీసుకున్నట్టు రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఉమ్మడి కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా మైదుకూరు నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ యాదవ్ గెలిచారు. యాదవులకు తెలుగుదేశం ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పుకుంటున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ వ్యూహానికి చెక్ పెట్టే విధంగా మైదుకూరు నియోజకవర్గంలో అదే యాదవ్ సామాజిక వర్గానికి చెందిన రమేష్ యాదవ్ కు అవకాశం ఇవ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఫలితంగా జిల్లా మొత్తం కూడా యాదవులు వైఎస్ఆర్సీపీ వైపు రావడానికి అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కూడా యాదవులకు పెద్దపీట వేసినట్టు అవుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే రమేష్ యాదవ్ కు మైదుకూరు ఇన్ఛార్జ్ పదవి ఇస్తారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. దీంతో పాటుగా బద్వేలు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ కీలక మార్పులు చేయాలని భావిస్తోంది. ఎందుకంటే అక్కడ బద్వేలు ఎమ్మెల్యేగా సుధా కొనసాగుతున్నారు. అయితే ఇన్ఛార్జిగా డీసీ గోవింద్ రెడ్డి కొనసాగుతున్నారు. చాలా కాలం నుంచి ఆయన ఎమ్మెల్సీగా పనిచేశారు, పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన స్థానంలో విశ్వనాథ్ రెడ్డికి అవకాశం ఇస్తారన్నది ఆయన వర్గంలో జరుగుతున్నటువంటి ప్రచారం. ఇప్పటికే విశ్వనాథ్ రెడ్డికి అడిషనల్ సమన్వయకర్త బాధ్యతలు ఇచ్చారు. త్వరలో పూర్తి స్థాయి సమన్వయకర్త బాధ్యతలు ఇస్తారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం. ఇప్పటి వరకు విశ్వనాథ్ రెడ్డి పెద్దగా పదవులు ఆశించలేదు, కానీ ఈసారి మాత్రం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పదవి ఆశిస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరోవైపు గోవింద్ రెడ్డికి వయసు పైబడుతోంది. ఈ సందర్భంలో విశ్వనాథ్ రెడ్డిని ఎంపిక చేయడం అన్నది వైఎస్ఆర్సీపీకి అవసరమని పార్టీ కూడా ఆలోచిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతోంది. అయితే పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న ఒక చర్చ అయితే బలంగా బద్వేలు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో జమ్మలమడుగు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి వైఎస్ కుటుంబానికి పెట్టని కోట. అలాంటి చోట మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇన్యాక్టివ్ గా ఉన్నారు. సుధీర్ రెడ్డి ఇన్యాక్టివ్ గా ఉన్న చోట రామసుబ్బారెడ్డి యాక్టివ్ అవుతున్నారు. రామసుబ్బారెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం క్రియాశీలకంగా కొనసాగుతున్నటువంటి రామసుబ్బారెడ్డికి వచ్చే ఎన్నికల్లో అవకాశం ఇస్తారు. జమ్మలమడుగు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఆయన్ను నియమిస్తారని రాజకీయ వర్గాల్లో చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. అయితే వైసీపీ అధిష్టానం మాత్రం ఆచితూచి వ్యవహరిస్తోంది. ఈ విషయంలో అభ్యర్థుల ఎంపిక కావచ్చు, ఇన్ఛార్జీల ఎంపిక విషయంలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం కీలక మార్పుల దిశగా అడుగులు వేస్తోంది, వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అన్ని లెక్కలను బేరీజు వేసుకొని తుది ఫలితం ఎలా ఉంటుందన్న అంచనాతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టు రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతోంది. అదేవిధంగా పులివెందుల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక మార్పులు చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఆ కీలక మార్పుల పైన ఇంకా స్పష్టత లేదు. రాజకీయ వర్గాల్లో అయితే ప్రచారం జరుగుతోంది. అందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అన్న విషయంలో మాత్రం స్పష్టత లేదు. వైసీపీ అధిష్టానం నుంచి నిర్ణయం వెలువడేంత వరకు పులివెందుల విషయంలో మాత్రం రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చను నమ్మడానికి లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.